హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన ఛానల్లో చూస్తే కనుక రాబోయే ఈ జూన్ జూలై ఆగస్ట్ ఈ మూడు నెలల్లో ఏ విధంగా టమాటా ధరలు ఉండబోతాయి అనేది పూర్తి వివరాలు అనేది చూద్దామండి. ఈరోజు డేట్ చూస్తే కనుక పదిహేడు మే టూ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో రేట్లు చూస్తే కనుక యావరేజ్గా ఉన్నాయండి. మార్కెట్లో అయితే రెండు వందలు యాభై మూడు వందల లోపలే ఉన్నాయండి అన్ని మార్కెట్లో. చిన్న బాక్సులు చూస్తే కనుక నూట యాభై నూట అరవై నూట యాభై ఈ విధంగా రేట్లు ఉంటాయని. ఈ ఈ ఈ రేట్లు అనేది చూస్తే కనుక మనం నవంబర్ నుంచి నవంబర్ పదహైదు నుంచి ఇంతవరకు రేట్లు అనేది పెరగనే లేదు. దీనికి కారణాలు ఏంటంటే బయట రాష్ట్రాల కాయలు అనేది చాలా ఎక్కువగా వచ్చినాయి. దాంతో ఇప్పుడు బయట రాష్ట్రాల కాయలు తగ్గిన తర్వాత మన లోకల్ కాయలు అనేది లోకల్ టమాటో తోటల నుంచి స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. నిన్నటితో ఈరోజు పోల్చుకుంటే కనుక కొంచెం స్టాక్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చింది. దాని నుంచి నిన్న నిన్నటికన్నా ఈరోజు రేట్లు అనేది అదే విధంగా ఉంది. రేట్లు ఏమి పెరిగే అవకాశం ప్రస్తుతం ఇప్పుడు లేదండి. రాబోయే జూన్ జూలై ఆగస్టు ఈ మూడు నెలల్లో చూస్తే కూడా ఫిబ్రవరిలో ప్లాంటేషన్ ఎక్కువగా చేసినారు. దాన్ని బట్టి మనం ఇప్పుడు స్టాక్ ఎక్కువగా ఎక్కువగానే వస్తుంది. దీంట్లో ఇంకొక ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే వర్షాలు చూస్తే కనుక ఇప్పుడు చాలా చోట్ల వర్షాలు అనేది భారీగానే పడుతుంది. భారీ ఎంతకన్నా అతి భారీ వర్షాలు అనేది ఎక్కడా లేదండి. పంట నష్టం అయ్యే వర్షాలు ఎక్కడా లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ పడుతున్న వర్షాలు చూస్తే కనుక టమాటో తోటలు పంటలు అనేది చూస్తే కనుక ఇంకా బాగా పండే అవకాశం ఉందండి. ఇప్పుడు మార్కెట్కి స్టాకులు చూస్తే ఎక్కువగా వస్తున్నాయి. దాన్ని బట్టి రేట్లు పెరిగే అవకాశం ఇంకా కొంచెం లేట్ అవుతుంది. జూన్ నెలలో చూస్తే కనుక యావరేజ్ రేట్లు అనేది ఉంటుందండి. ఇప్పుడున్న రేట్లే జూన్లో ఉండే అవకాశాలు ఉన్నాయని. కో కోలార్లో చూస్తే కూడా ఎక్స్పోర్ట్ అనేది ఈసారి కొద్దిగా లేట్గానే జరిగే అవకాశం ఉందండి. జూలైలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. జూలైలో జూలై పదిహేను తర్వాత కొద్ది కొద్దిగా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఆగస్టులో కూడా కొద్దిగా రేట్లు బాగుండే అవకాశం ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కూడా జూన్లో కూడా పెద్ద రేట్లు చూడలేము. ఆగస్టులో కూడా ఆగస్టులో చూ పెద్ద రేట్లు చూడగలము. ఇంకా ఒక పదిహేను వందలు రెండు రెండు వేలు వెళ్ళే అవకాశం ఉందంటే కనుక ఇంకా భారీ వర్షం పడుతుంది. భారీ వర్షం పడి పంట నష్టం అయిన తర్వాతనే పెద్ద రేట్లు వస్తాయండి. ప్లాంటేషన్ చూస్తే కనుక ఒక two months three months back చూస్తే కనుక భారీ అతి భారీ ప్లాంటేషన్ చేసినారు అన్ని చోట్ల. ఇవన్నీ మనం పరిశీలించి చూస్తే కనుక ప్రజెంట్ ఇప్పుడు ఈ మే నెల జూన్లో రేట్లు అనేది పెరిగే అవకాశం ఎక్కడ లేదండి. జూలై పదహైదు తర్వాత రేట్లు కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. ఆగస్టులో కూడా మంచి రేట్లు వెళ్ళే అవకాశం ఉందండి. చాలా రోజులైంది వీడియో వచ్చేసి టూ మంత్స్ పైన అయింది వీడియో చేస్తున్నాను. నా మొబైల్ మిస్ అయింది, దాని నుంచి కానీ నేను వీడియో చేయలేదు. ఇంకా కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియో చేయలేదు. ఈ వీడియో చేస్తున్నాను. ఇకపైన కొద్ది కొద్దిగా వీడియోలు చేస్తానండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.